ప్రియా గారు రండి, మా గార్డెన్ చాలా నాళ్ళకి వచ్చారు, చాలా చాలా సంతోషంగా ఉంది.
హాయ్ హాయ్. నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎవరైనా సరే గార్డెనర్స్ని చూస్తే అన్నీ మర్చిపోతాం కదండి నిజంగానే.
అది
ఒక గంట సేపు ఫోన్లు గీళ్ళు అన్నీ పక్కన పెట్టేసి హ్యాపీగా మనసులో ఉన్న మాటలన్నీ షేర్ చేసేసుకోవాలి.
మర్చిపోయి మొక్కల్లో ఇలాగా
ఈ మొక్క ఏంటి, ఆ మొక్క ఏంటి కదా, అలా ఉంటుంది అనమాట. ఒక గంట వరకు మమ్మల్ని ఇద్దరిని ఎవరు డిస్టర్బ్ చేయకుండా బాగుంటుందని అనుకుంటున్నాను. నాకు కంటిన్యూ ఫోన్ కాల్స్ వచ్చేస్తా ఉంటాయి.
తప్పకుండా. అదే అదే ఇప్పుడు ఏంటంటే
పాపం ఎన్నాళ్ళ నుంచి పిలుస్తున్నారు, నాకు ఉన్న బిజీ షెడ్యూల్ వల్ల నేను రాలేకపోయాను.
ఇప్పటికైనా వచ్చారు, సంతోషం.
అది మెయిన్ ఏంటంటే సిటీజీ తరపు నుంచి మెయిన్ ఉత్తరాంధ్ర డెవలప్మెంట్ అందరి చేతుల్లో మాకు బాధ్యతలు పెట్టారనమాట.
ఇంకా అలా అనుకోవద్దు, ఇంకా మనం అవ్వాలి.
సో ఆ డెవలప్మెంట్లో భాగంగా ఈరోజు నేను ఇక్కడ అయితే ఉన్నానండి. సో గార్డెన్ చూద్దాం రండి అక్క, నడండి గార్డెన్లోకి వెళ్ళిపోదాం.
రండి. ఇంకా అసలు మీరు రావడం, మా గార్డెన్, మీ సీనియర్ గార్డెనర్ రావడం, మాకు ఇదంతా చూడడం, చాలా చాలా చూపించాలని చాలా ఆత్రంగా ఉంది నాకైతే మాత్రం. చేసిన మొక్కలను మీకు చూపించాలని.
ఫ్యాషన్ ఫ్రూట్, గుమ్మడికాయలు, బూడిద గుమ్మడికాయలు, దోసకాయలు, చిక్కుళ్ళు భలే ఉన్నాయి అన్నీ కూడా.
రండి. ఇదంతా ఏంటంటే మాకు వాకింగ్ ట్రాక్ లాగా ఉండాలని ఇలాగ వేపు చేసుకున్నాం.
అవును
అంటే పార్క్ ఫీల్ రావాలి.
అవును, వాకింగ్ ఇక్కడ చేస్తారక్క?
ఇలాగ ఇలా రౌండ్లు తిరగడానికి, ఇలా రౌండ్ ఇందులోంచి వెళ్ళి అలా తిరిగి అందులోంచి ఇలా వచ్చేస్తాం అనమాట.
ఓకే, ట్రాక్ ఓకే బాగుంది.
వాకింగ్ ట్రాక్ లాగా అనమాట. అందుకు మేము ఇలా అరేంజ్ చేసుకున్నాం. అలాగే మనం చక్కగా ఈ సిమెంట్ మళ్ళీ కట్టించుకున్నాం కదా, ఇలా పెట్టుకోవడం వల్ల ఇంకా పర్మనెంట్.
ఓకే, ఇవి ఇంకా స్ట్రాంగ్ పర్మనెంట్ ఇంకా ఇవి.
అంటే ఫస్ట్ వేస్ట్ మెటీరియల్తో నేను స్టార్ట్ చేశాను. దాని క్రాపు అది తీసి నా ఇంట్రెస్ట్ చూసి ఇంట్లో వాళ్ళు ఇంకా నాకు కోఆపరేట్ చేశారు. అప్పుడు కోఆపరేట్ చేసిన తర్వాత ఇంక దీనికి ఎంత పెట్టినా పర్వాలేదు, మన హెల్త్ కాపాడుతుంది అని నమ్మకం వచ్చిన తర్వాత అప్పుడు నేను అరేంజ్ చేసుకున్నాను.
ఓకే, అవును బాగుంది. ఇది కేశవర్ధిని అంటారు కదా,
కేశవర్ధిని, అది కేశవర్ధిని హెయిర్ ఆయిల్ చేసుకుంటాను అది.
హెయిర్ ఆయిల్ చేసుకుంటారు. ఈ ఆకులతోనా పువ్వులతోనా?
ఇది విత్తనాలు అనమాట. ఇది విత్తనాలు ఆకులతోని, ఆకులను సన్నగా కట్ చేసి కొబ్బరి నూనెలో వేసి మరిగించేస్తే వడపోసేసుకుంటే వస్తుంది.
ఇవి విత్తనాలు. అవును, ఓకే, ఆకులే కదా. కొబ్బరి నూనెలో వేసి అప్పట్లో మనం మందార పువ్వులు, ఆకులు, కరివేపాకు వేసేవాళ్ళం.
అందులో కొంచెం మెంతులు అవి వేసి మనం చేసేసుకోవచ్చు అనమాట చక్కగాను.
వేసుకొని హెయిర్ రాలిపోకుండా. ఓకే, హెయిర్ గ్రోత్కి ఇది కొమ్మ వేసినా సరే వచ్చేస్తుంది.
మంచిది. దాని పేరే కేశవర్ధిని. కొమ్మ వచ్చేస్తుంది, కొమ్మ వచ్చేస్తుంది. దీనికి విత్తనాలు కూడా ఇలా ఇలా ఎండిపోయిన పువ్వులు విత్తనాలు కూడా మన అవుతాయి.
నాకు నేను విత్తనాలు అవుతాయి. నర్సరీకి వెళ్ళేటప్పుడు అడవి బంతని ఇచ్చారు. ఆ తర్వాత నాకు దీనికోసం తెలుసుకున్నాను అప్పుడు కేశవర్ధిని అని.
కేశవర్ధిని.
సో ఇక్కడ వీట్ గ్రాస్ అయితే మనకి మంచిగా రెడీ అయింది. సో అక్క ఏంటంటే నన్నే హార్వెస్ట్ చేయమంటున్నారు. సో ఇప్పుడు మనం హార్వెస్ట్ చేసేద్దాం.
ఇది ఎన్నిసార్లు మనకి మళ్ళీ వస్తుంది? ఎన్నిసార్లు?
3-4 టైమ్స్ మనం యూజ్ చేసుకోవచ్చు చక్కగా.
ఓకే ఓకే. మీరు ఇంత ప్రేమగా నాకు ఇది కట్ చేసి ఇస్తున్నారు. ఈ జ్యూస్ తాగిన నాకు అంతే ప్రేమ, ఎనర్జీ ఎక్కువ అవుద్ది అనమాట. అందుకు మిమ్మల్ని చేయమంటున్నాను.
అవునా,
అది
సరదా అక్క అంతే. హార్వెస్ట్ చేయడం అంటే చాలా చాలా సరదా.
సరదా అంటే ఆహారం మాకు యోగాలో చెప్తారు, అది ఆనందంగా తీసుకున్న ఆహారము అమృతం అంట, అది అమృత తుల్యం అని చెప్తారు.
అంతే, అమృతం నిజమే.
అందుకు నేను ఇది పట్టు పట్టు మీ చేత హార్వెస్ట్ చేస్తున్నాను నేను. అంటే ఆ మాత్రం గ్యాప్ ఉంచాలా అయితే?
గ్యాప్ ఉంచితే మళ్ళీ మనకు వచ్చేస్తుంది.
ఓకే.
ఎంత బాగుందో.
స్మూత్ గా. ఇది ఆన్లైన్ లో ఎంతెంత కాస్ట్ తోని తెప్పించుకుంటున్నారు ఇన్ని గోధుమలు.
కాస్టే కాస్ట్ ఎక్కువే. దీంట్లో తేనె వేస్తారా?
కొంచెం తేనె ఇంకా టేస్ట్ కోసం కాక డైరెక్ట్ తాగేసి ఇంకా మంచిది, ఏం కలపకుండాను.
ఇంకా
ఇన్ని గోధుమలు చక్కగా వేస్తే అలా ఇప్పుడు ప్రాసెస్ నేను చూపిస్తాను, చక్కగా వచ్చేస్తుంది.
వచ్చే చక్కగా
ఎందుకు అలాగ ఆన్లైన్లో తెప్పించుకుంటున్నారు? అసలు ఆన్లైన్ తెప్పించి గ్యారంటీ కూడా ఉండదు, ఆర్గానిక్ ఏదో ఏం తెలుసు అది.
అంతే, ఏమో తెలియదు
Thanks అమ్మా, ఇలా మంచి.
ఎందుకు. Thank you.
అలాగే ఇక్కడ చక్కగా మంచి కీరా దోశ హార్వెస్ట్కి రెడీ అయిపోయింది కదండి, అది కూడా చెయ్యమ్మా హార్వెస్ట్ చేయండి అన్నాను, చేశారు. ఎవరైనా మన ఫ్రెండ్స్ వచ్చి ఇలాగా హార్వెస్ట్ చేస్తుంటే మనం పండించినవి చాలా చాలా ఆనందంగా ఉంటుంది కదా. చాలా బాగుంది అక్క, పెద్దదే అని అనేసి అన్నారు. నా వాయిస్ బాగాలేక నేను అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను. వీడియోలో కొంచెం సౌండ్ కూడా తక్కువగా ఉన్నా కూడా క్షమించాలి, నేను వాయిస్ ఇవ్వడానికి కూడా నాకు వాయిస్ బాగాలేదు.
చూసారా మన గార్డెన్కి ఎవరు వచ్చారు? ప్రియా గారు వచ్చారు.
Hi
ప్రియా గారు వచ్చి మన ఫ్యాషన్ ఫ్రూట్. ప్రియా గారు అంటే ఎవరు? ACH gardening vlogs YouTube channel plus ACH ఆశ్రమాన్ని నడిపిస్తూ ఎంతో మంది పిల్లలకు ఆదర్శంగా నిలబడుతూ వాళ్ళ ఆశ్రమాన్ని పిల్లలు ఆదరణ పొందుతూ ఆ ఆశ్రమాన్ని దినదినాభివృద్ధి చెందుతూ పిల్లలకు మంచి భవిష్యత్తుని లైఫ్ని ఇస్తూ ఒక ఆశ్రమాన్ని నడిపిస్తున్న ప్రియా గారు ఒక యూట్యూబరే కాదండి, చాలా సేవా కార్యక్రమాలు ఉన్నాయి.
gardening blog
ఆవిడ ఏమి ఎక్కడా చెప్పరు, మాకు తెలుసు ఆ కార్యక్రమాలన్నీ కూడాను. మాకు చాలా ఇష్టము, అభిమానము, ఆనందం. ఎందుకంటే ఆవిడ చేసే కార్యక్రమాలు, ఆవిడ మా మీద చూపించే ఆదరణ అవి కూడా అయిండొచ్చు. అలాగే ఈరోజు మన గార్డెన్కి వచ్చారు. నాకు ఎంతో ఇష్టమైన ఈ ఫ్యాషన్ fruit నేను హార్వెస్ట్ చేస్తున్నాను ప్రియా గారితోని.
fashion fruits
ఓకే అండి, చాలా
చాలా ఉన్నాయి అసలు, నిజంగా చెయ్యి ఆగట్లేదు అసలు అక్కడ అని వెంటనే కోసేయాలనిపిస్తుంది.
అయితే ముళ్ళు ఉన్నది, డ్రాగన్ ఫ్రూట్ అది కలిపి ఉంది, కొంచెం చూసుకోండి.
డ్రాగన్ ఫ్రూట్స్ పర్లే పర్లే నేను కోస్తాను.
అలా జాగ్రత్తగా కొంచెం పండిపోయి ఉన్నాలండి, వచ్చేస్తే అంతే అంతే, అలా తీసేయండి అంతే.
ఎంత బాగుందో, ఎంత చక్కగా పండి. ఇవన్నీ ఇంకా పచ్చివి అనమాట, ఇంకా టైం పడుతుంది మనకి.
పచ్చివి, ఇది అంతే పచ్చిది, ఇది పచ్చిది. ఇది చూసారా,
పచ్చి కూడా మనం తినాలనుకుంటే పుల్లగా ఉంటాయి, చాలా బాగుంటాయి. అయితే పండు అయితే పల్పు అయితే మనకి రెడీ అవుతుంది.
పల్పు రెడీ. పండిని ఉట్టిన చేజీలా పెట్టేసరికి వచ్చేస్తాయి.
చెయ్యి పెడితే వచ్చేస్తుంది.
ఇదిగోండి, ఇది ఒకటి,
అయితే చాలానే ఉన్నాయి, మీరు కూడా కొయ్యండి అక్క,
ఇక్కడ ఒకటి ఉంది.
చాలా బాగున్నాయి.
ఎందుకు వస్తున్నాం అనుకుంటున్నారు?
కాయ సైజ్ కూడా చూడండి ఎంత బాగుందో.
చూడండి, మీరు అలా చూడండి ఏం చేయబోతున్నామో, మంచి రెసిపీ చేయబోతున్నాం.
కోసి నేను ఇటు పక్క కోస్తాను, ఇంక ఇక్కడ ఉన్నాయి కూడా.
ఇది ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. మీ చేతి ఇది ఒకటి కొయ్యండి. ఇక్కడ ఒకటి, ఇక్కడ పచ్చి 4 ఉన్నాయి, కానీ ఇది ఇంకా పండాలి, ఇంకా టైం ఉంది వీటికి, ఇంకా టైం ఉంది వీటికి.
అవి ఇంకా టైం పడుతుంది. ఇవైతే బాగానే ఉంటాయి కానీ పండిపోతే మటుకు చెట్టు మీద కాయ నిలవదు, కిందకు వచ్చేస్తుంది. మార్నింగ్ వచ్చే టైంకి కాయలు కిందన ఉంటాయక్క, రాలిపోయి.
రాలిపోయి ఉంటాయి, రాలిపోతాయి, రాలిపోతాయి.
పండిపోతే మటుకు కాయలు రాలిపోతాయి.
కొంచెం ఇది వర్షాలు ప్లాన్ అటువైపుకు ఉన్నాయన్నమాట ఇంకా ఎక్కువగాను.
ఇంకా ఉన్నాయి కాయలు, అయితే కోద్దాము. కోద్దాం.
అయితే ఇప్పుడు మీరు ఏ రెసిపీ చేయబోతున్నారు? నాకు చాలా యాంగ్జైటీ.
యాంగ్జైటీగా ఉందా? మామని చూపించి
దీంతో నాకు తెలిసిందల్లా ఏంటంటే చక్కగా జ్యూస్ చేసుకోవడం, తాగడం, అదొకటి తెలుసు.
జ్యూసే కాదక్క, కేక్ చేసుకోవచ్చు, పుడింగ్ చేసుకోవచ్చు, జామ్ చేసుకోవచ్చు, జ్యూస్ చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, చాలా రకాలు చేసుకోవచ్చు ఈ ప్యాషన్ ఫ్రూట్స్ తోని.
అవునా? పచ్చడి.
ఇంకా కాయలు అయితే అటు ఉన్నాయి.
అబ్బా అబ్బా అబ్బా, మీ దగ్గర చాలా చాలా నేర్చుకున్నాను. అవి అటువైపు ఉన్నాయి, పిల్లలతో కోయిద్దాంలేండి. అటువైపు చేయి వెళ్ళదు మీకు, అది అంటే ఇక్కడ ముళ్ళు గుచ్చేస్తాయి.
ఓకే,
ఇంకెవరితోనైనా కోయిద్దాం ఒకసారి. ఇవి సరిపోతాయా? ఇంకా కోయిద్దామా?
ఇంకొక 2-3 కోసేసి వెళ్ళిపోతుంది.
ఓకే ఓకే, అటువైపు కోయిద్దాంలేండి.
అలాగే ఇది నా ఫ్యాషన్ ఫ్రూట్ ప్లాంట్ అండి. ఇంతకుముందు వీడియోలో చూశారు కదా, విపరీతమైన క్రాప్ వచ్చింది. ఇప్పుడు లాస్ట్ అయిపోయింది. దీన్ని చక్కగా హార్వెస్ట్ చేసాము. ఎన్ని పళ్ళు వచ్చాయో చూడండి.
ఇక్కడ చూసారండి ఎన్ని ప్యాషన్ ఫ్రూట్స్ వచ్చాయి మనకి, చక్కగా పండినాయి అన్నమాట. అక్క ఇవన్నీ కూడా మనం ఇప్పుడు ఈ బద్దల్లా కోసేసుకుందాము.
ఓకే.
కానీ ఈ షెల్ ఏదైతే ఉందో చాలా గట్టిగా ఉంటుంది అనమాట. ఇది చాలా థిక్నెస్.
చాలా థిక్నెస్ ఉంటుంది, ప్రొటెక్షన్. ఆ జ్యూస్ని అలాగా కాపాడుకోవడానికి ప్రొటెక్షన్ చేయి జాగ్రత్త. ఫస్ట్ గంట అన్నా పెట్టండి. మిద్దె మీద పంట ఇంట్లో వంట కార్యక్రమం కింద మనం ఈరోజు మిద్దె మీద మనకి కాసిన ఫ్యాషన్ ఫ్రూట్స్తోని మన ప్రియా గారు మనకి మంచి రెసిపీ చేసి చూపించబోతున్నారు.
ఇదివరకు
ఆ రెసిపీ పేరేంటి, అది ఎలా చేస్తున్నారు మేడం గారి మాటలను మనం తెలుసుకుందాం.
ఈ రెసిపీ వచ్చేసి జామ్ అక్క. నేను ఎప్పుడు జామ్ అనమాట.
జామ్,
మనం బయట ఏదైతే మనం వెజిటబుల్ జామ్ అన్నమాట, వెజిటబుల్ కాదు ఏంటంటే Mixed fruit.
mixed fruit. Mixed fruit.
మనం బయట మార్కెట్లోని మిక్స్డ్ ఫ్రూట్ జామ్ అయితే కొనుక్కుంటాం కదా, సో అలానే టేస్ట్ అయితే ఉంటుంది.
అవును.
మా పిల్లలకి అయితే చాలా ఇష్టం అనమాట, నిజంగా సూపర్గా ఉంటుంది. అయితే ఇప్పుడు కొన్ని కాయలతో చేద్దాము ఈ జామ్ అనేది, మిగతా మనం జ్యూస్ చేసుకోవచ్చు. ఓకే,
ఓకే, అంటే రెండు రెండు రెసిపీలు అవుతాయి మనకి. జ్యూస్ అవుతుంది, జామ్ కూడా అవుతుంది. నాకు తెలియక ఏంటంటే దీన్ని జ్యూస్ల కింద వాడేసాం అందరికీ ఇవ్వడానికి వాటికి కూడా
లేదు ఇలా మనం పల్ప్ తీసేసుకొని చక్కగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఎవరైనా వచ్చినా సరే మనం వెంటనే దీన్ని జ్యూస్ కింద చేసి ఇచ్చేయచ్చు అనమాట.
ఇచ్చేవచ్చు.
చాలా బాగుంటుంది,
కూల్ డ్రింక్ లేకుండా చక్కగా ఆర్గానిక్గా, ఇది ఆర్గానిక్ కూల్ డ్రింక్ ఇది మాత్రమే.
చక్కగా ఆర్గానిక్గా అంతే.
ఇవి ఆన్లైన్లో తెప్పించుకుంటున్నారు. అసలు ఎక్కడ 500కి 5-6 ఇస్తారంట.
అవును.
అంటే యాంటీ క్యాన్సర్ కదా పేషెంట్స్ వాళ్ళు.
ఈ తొక్క పడేస్తాం కదా మనం. ఇప్పుడు ఈ తొక్కలు ఏంటంటే మనం కుక్కర్లో కానీ లేదంటే స్టవ్ మీద పెట్టి మనం బాయిల్ చేసుకోవాలి. ఆ గుజ్జు కూడా మనం పాడేయకూడదు.
అవునా, చాలా ఆశ్చర్యంగా ఉంది. మేము ఎప్పుడు తొక్కలన్నీ పాడేస్తున్నాం.
లేదు లేదు, ఇలా మనం ఈ బద్దలు చేసినవి చక్కగా మనం ఈ గుజ్జు అంతా తీసేసుకోవాలన్నమాట. ఈ ఏదైతే షెల్ ఉందో దీన్ని మనం కుక్కర్లో పెట్టి ఉడకబెట్టేసుకోవాలి.
అబ్బా
ఉడకబెట్టిన తర్వాత అందులో కూడా ఆ గుజ్జు రెడీ అవుతుంది మనకి, మెత్తగా బాయిల్ అయిపోయి ఆ గుజ్జు కూడా వేస్ట్ చేయకుండా మనం జామ్లో యూజ్ చేసుకోవచ్చు,
అబ్బా, చాలా మంచి విషయం అసలు. అంటే ఇది కూడా వేస్ట్ కాదు, ఇంకా వేస్ట్ కాదు.
వేస్ట్ కాదు ఇంకా. ఓకేనా?
ఇది ఈ కలర్ లో ఉంటేనే అది పల్ప్ అలా ఉంటది అన్నమాట.
ఒకసారి చక్కగా మనకి బౌల్తో బౌల్ గుజ్జు అయితే రెడీగా ఉందండి.
ఆ ఫ్లేవర్ కూడా చూసారా, యూనిక్ ఫ్లేవర్ అనమాట ఇది, భలే ఉంది. ఇవైతే జ్యూస్ కొంచేద్దామా, ఒక కప్పుడు చేద్దాం అయితే, ఓకేనా? ఎందుకంటే ఈ పల్ప్తో పాటు మనకి ఇది కూడా వస్తుంది కదా.
అవును, ఇంకా ఎక్కువ అవుతుంది.
ఇవి కుక్కర్లో పెట్టేసి మనం బాయిల్ చేసేద్దాం. అన్నీ షెల్స్ అన్నీ ఇందులో వేసేసి ఒక 2 విజిల్స్ వచ్చేటట్టు మనం ఉడకబెట్టేసుకుందాం. ఓకే, సరిపోతుంది.
సరిపోతుంది. ఇప్పుడు వెళ్ళేటప్పుడు చాలా మన వెంట తీసుకెళ్ళిపోవచ్చు. ఇది చాలా ముద్దుగా భలే ఉంది. ఇది చాలా చక్కగా సరదాగా ఉందన్నమాట. అది స్టవ్ లాగా లేదు, ఒక చిన్న టాయ్ లాగా ఉందన్నమాట.
ఓకేనా?
అబ్బా చాలా బాగుంది.
కుక్కర్ పెట్టు,
ఈ స్టవ్ చూడ ఒక స్పెషల్ గా ఉంది.
ఎక్కడికైనా క్యారీ చేసుకోవచ్చు ఇది హ్యాపీగా,
చాలా బాగుంది. మెయిన్ మనకి పిక్నిక్లకి, జర్నీస్కి, వాటికి ఎక్కడైనా స్టే చేసినప్పుడు అర్జెంటుగా టీ కావాలనేది కాకుండా చక్కగా చేసేసి
హ్యాపీ. సో మనకి 2 విజిల్స్ అయితే వచ్చినాయండి. స్టవ్ అనేది ఆపేసాను. ఇది కొంచెం పక్కన పెట్టుకుందాం. చల్లారిన తర్వాత మనకి ఆ క్యాప్ అయితే రిమూవ్ చేసుకోవడానికి అవుతుంది.
అలాగే కుక్కరు 2 విజిల్స్ వచ్చాక చక్కగా ఈ తొక్కలన్నీ బయటికి తీసేసి దీనిలో పల్పు చక్కగా తీసేసారండి. అసలు తొక్కలు ఇలా చేస్తారని కూడా నాకు తెలియదు. అసలు ప్రియా గారు వచ్చిన తర్వాత చాలా చాలా విషయాలు నేర్చుకున్నాను నేను. దాన్ని ఉడికిన తర్వాత పలుపుని స్పూన్తో ఈ విధంగా తీస్తే మెత్తని గుజ్జు చక్కగా వచ్చేసిందండి. ఆ తొక్కను పక్కన పడేశారు, చక్క పలచగా అయిపోయింది తొక్క. ఆ లోపల మందంగా ఉంటుంది కదా, అదంతా కూడా చాలా చక్కగా ఇలాగ తీసేస్తే మెత్తగా గుజ్జులా వచ్చేసింది. ఆ తొక్కల్లో ఉన్నవన్నీ కూడా మనం ఈ విధంగా తీసేయవచ్చు అనమాట. మంచి గ్రేవీ గుజ్జులాగా వస్తుంది.
తీసిన గుజ్జంతా కూడా చక్కగా మనం మిక్సీ పట్టించుకోవాలి. మనకి కావాలనుకుంటే ఈ పల్పు ఏదైతే ఉందో మనం తీసుకున్న పల్పు చూపిస్తాను. మనకి తీసిన గుజ్జంతా కూడా కలిపి మిక్సీ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే పిక్కలతో కలిపి చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఆ పిక్కలతో యాజ్ టీజ్గా కూడా జామ్ చేసేసుకోవచ్చు.
పిక్కలతో కలిపే చేసుకోవచ్చా? ఓకే,
పిక్కల్లో కూడా మనకి మంచి ప్రోటీనిక్ వాల్యూస్ ఉంటాయి కాబట్టి నేను ఎప్పుడు పిక్కలతోనే చేసేస్తాను అనమాట. చక్కగా జాము అదా కరకరలాడుతూ ఉంటుంది, పిక్కలు పంటికి తగులుతుంటుంది కదా, పిల్లలు చాలా ఇష్టపడతారు అనమాట.
అవునవును.
అలాగా ఒక్కొక్కసారి మిక్సీ చేస్తూ ఉంటాను, ఒక్కొక్కసారి డైరెక్ట్గా పలుపుతోనే చేసేస్తుంటాను అనమాట. ఓకేనా? ఇదిగోండి ఇంత గుజ్జు అయితే మనకు వచ్చిందనమాట. ఇదంతా కూడా మనం ఫైన్ పేస్ట్ కింద మిక్సీ పట్టించుకుందాం. ఫైన్ పేస్ట్గా ఇది పేస్ట్ చేసుకున్నాం అనమాట. అయితే కొంచెం ఇది నలగట్లేదని ఇందులో ఉన్న గుజ్జు ఒక్క స్పూన్ ఇందులో వేసి మిక్సీ పట్టించాము. అయితే ఈ బ్లాక్ బ్లాక్గా స్పాట్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ పిక్కలండి. ఈ పిక్కలు అయితే మనం పాడేయకూడదని చెప్పాను కదా. సో ఈ రెండు కూడా మనం ఇందులోనే మిక్స్ చేసేసుకొని ఇదంతా కూడా కలుపుకుంటే మనకు ఒక కప్పు ఈ పేస్ట్ అయితే మనకి రెడీ అవుతుంది అనమాట. అక్క స్టవ్ వెలిగించేద్దామా?
ఈ ఒక కప్పు అయితే మనకి చక్కగా ఈ గుజ్జు అంతా రెడీ అయిందనమాట. సో ఇదంతా ఒక బౌల్లోకి వేద్దాము. ఈ ఫైన్ పేస్ట్ చేసుకున్న ఇది కూడా మనం దీంట్లోనే కలిపేసుకుందాం. ఓకే, కాకపోతే ఈ గుజ్జు ఒకటే నేను పేస్ట్లా చేసాను మిక్సీలో వేసి. ఈ పిక్కలతో ఉన్న మటుకు అలా వదిలేసాను.
పిక్కలు కూడా
జామ్ అయితే యమ్మీ యమ్మీగా భలే ఉంటుందండి. ఇదంతా కూడా మనం ఒకసారి ఇలాగా కలిపేసుకుందాం. ఇలా స్టిర్ చేసేసి ఒకసారి తింటా ఉంటే పిల్లలు చాలా ఇష్టపడతారు అనమాట.
అంటే పిక్కలు మనం పట్పటా తింటూ ఉంటే
ఓకే, అందుకే కొన్ని పిక్కలు అందులో నలిపాను అనమాట మిక్సీలో వేసి, కొన్ని పిక్కలు ఇలాగే యాస్టీజ్గా ఉంచేసాను. ఓకే,
లేదు మనకి పిక్కలు పిల్లలు తినరు అనుకుంటే చెయ్యొచ్చా? అది కూడా మిక్సీ చేసేవచ్చా అండి?
చేసేసుకోవచ్చు, అది పిక్కని వాళ్ళకి తెలియదు కదా.
ఓకే.
కాకపోతే ఇలా బ్లాక్ బ్లాక్గా కనిపిస్తుంది అనమాట, అదేం పర్వాలేదు.
ఓకే.
సో ఇదైతే స్టవ్ మీద పెడుతున్నాను నేను, స్టవ్ అయితే వెలిగిస్తున్నాను.
స్టవ్ చాలా బాగుంది కదా,
చాలా బాగుంది, అన్నిటికీ ఉపయోగపడుతుంది.
కొంచెం ఇటు జరుపుదాం, మొక్క ఉంది
కొంచెం ముందుకు జరగండి.
మాకు గాలి ఒకటి.
సో కొంచెంగా నేను వాటర్ అనేది ఇందులో పోస్తున్నాను, అది బాయిల్ అవ్వాలి కదా. ఓకే, కలపండి అక్క.
ఇది ఎక్కువసేపు ఉడకాలంటారా?
అడుగు పట్టకుండా మనం కలుపుతూ ఉండాలన్నమాట.
కలుపుతూ ఉండాలి. అవును, చిక్కగా ఉంది కాబట్టి మనం ఆ చెయ్యి ఆపామా ఇంకా అడుగు పట్టేస్తుంది.
అడుగు పట్టేస్తుంది. అది మంచిగా బాయిల్ అవ్వాలి కదా, మంచిగా బాయిల్ అయితే మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడైతే మనం షుగర్ యాడ్ చేద్దాము. యాక్చువల్గా అయితే ఆర్గానిక్గా చేసుకోవాలి, హెల్త్ పరంగా బాగుండాలంటే బెల్లం యూస్ చేసుకోవచ్చు.
బెల్లం ఉంది. ఓకే, ఈరోజు షుగర్ వేద్దాం.
ఈరోజు షుగర్ వేద్దాం,
బెల్లం కూడా ఆర్గానిక్ బెల్లమే కదా మనం కూడా వాడేది, అదే
వాడేది అది కూడా వేసుకొని చేసుకోవచ్చు. చూసారా ఉడుకుతున్నప్పుడు ఆ స్మెల్ ఎలా ఉందో, భలే ఉంది కదా.
చాలా అసలు. అంటే ఇది స్మెల్ ఏ ఫ్లేవర్ అనేది మనకు అట్లా చెప్పలేం, మిక్స్డ్.
కనిపెట్టలేం, మిక్స్డ్
అంటే ఒక పైనాపిల్, ఆరెంజ్ అన్ని కలిపి
అన్నీ కలుస్తాయి, ఉసిరి మామిడి అన్నీ కలిపి మనం బయట జామ్ ఎలాగైతే కొనుక్కుంటాం మిక్స్డ్ ఫ్రూట్స్ లాగా సేమ్ అలానే టేస్ట్ కూడా అలానే ఉంటుంది.
అలా వస్తుంది స్మెల్ భలే వస్తుంది. కానీ మీ వల్ల ఈరోజు నేను చాలా మంచి రెసిపీ, మాకు ఎంత క్రాప్ వస్తుంది. ఎప్పుడు జ్యూస్ చేసుకోవడం, తాగేయడం, ఏమన్నా వస్తే బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చేయడం అలాగ అయిపోయింది.
చాలా వచ్చినట్టు స్టోర్ చేసుకోవచ్చు, జ్యూస్ కూడా స్టోర్ చేసుకోవచ్చు.
స్టోర్ చేసుకొస్తే తెలుసు, అలా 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 సరదాగా ఇదిగో మాకు పండే మాకు పండే అంటే అదో సరదా కదా, అలా అయిపోయింది అనమాట.
అంతే, అదో సరదా.
ఇప్పుడు మీ వల్ల జామ్ తెలిసింది. ఇక నుంచి నేను ఎప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వచ్చేటప్పుడు నేను జామ్ తయారు చేసి ఉంచుకుంటాను. మంచి రెసిపీని చూపించారు.
దగ్గరికి అయింది కదక్క, మనం ఏ కప్పుతో అయితే మనం ఈ పల్పు అంతా రెడీ చేసి పెట్టుకున్నామో అదే కప్పుతో షుగర్ అనమాట. కరెక్ట్ కొలత సమానంగా ఉండాలి రెండు కూడా రేషియో.
అంటే సమానంగా ఉండాలి రెండు కూడా. ఇదే వేసి ఈ కప్పుతో వేసాము, ఇది వేసానా
అది వేసేయండి. ఇదంతా చక్కగా పాకం వచ్చినంత వరకు మనం ఇలాగా మరిగించుకోవాలన్నమాట.
ఒక 5 to 10 minutes మనకి మంచి జామ్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా దీంట్లో మనం ఫ్రేగ్రెన్స్ కోసం, ఎటువంటి స్మెల్ కోసం ఏమీ వాడనవసరం అవసరం లేదు అసలు.
ఇది ఎన్నాళ్ళు అసలు ఇందులోనే రకరకాల ఫ్రూట్స్ అన్ని కలిసి ఉన్నట్టుగా వచ్చింది.
కలిసి ఉన్నట్టు ఉన్నాయి.
ఇంకా లూజ్ అయింది మన పంచదార వేసేసరికి ఇదంతా కూడా
దగ్గర పడుతుంది, మళ్ళీ దగ్గర పడిపోతుంది.
మరిగిన తర్వాత పాకం గట్టి పడుతుంది, దగ్గర పడుతుంది.
దగ్గర పడిపోతుంది.
దీన్ని డైరెక్ట్గా తినేయడమేనా?
బ్రెడ్లో వేసుకొని తినచ్చు, చపాతీకి, పూరీకి, చక్కగా ఎందులోనైనా మనం పచ్చలాగా వాడుకోవచ్చు.
ఇప్పుడు మనం బయటికి వెళ్ళి వచ్చినప్పుడు చపాతీ చేసుకుని పెట్టుకొని చక్కగా తినేవచ్చు చక్కగా.
చేసుకొని ఇది హ్యాపీగా తినేయచ్చు.
ఇంతకన్నా హెల్త్ ఫుడ్స్ ఇంకేంటమ్మా.
సో ఇక్కడ చూసారు కదా అక్క, ఇలా పంచదార వేసిన తర్వాత మనకి పాకంలా కడుతుంది అనమాట. అంటే జారుతుంది. ఈ జారింది కొంచెం ఇలా మనం ఇలా తిప్పుకుంటూ స్టవ్ అనేది ఆఫ్ చేసుకుంటే చల్లారిపోతుంది అనమాట.
అంటే ఇలాగా కొంచెం బాగా వచ్చింది.
ఇలా
మన పాకం ఎలా వస్తుందో.
టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అసలు నిజంగా. ఇది మనం స్టోర్ చేసేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో, ఎన్నాళ్ళైనా ఉంటుంది.
ఎన్నాళ్ళైనా ఉంటుందా దీన్ని?
నేనైతే 4 మంత్స్ వాడాను, బాగుంది. మీరు కూడా టేస్ట్ చూడండి ఒకసారి. ఓకే, చాలా బాగుంటుంది.
ఓకే, దీని
చల్లారితే కొంచెం గట్టి పడుతుంది అనమాట.
ఓకే ఓకే. ఆ ఫ్రూట్లోని ఏది వేస్ట్ అవ్వకుండా చాలా బాగా చేశారు.
వేస్ట్ అవ్వకుండా
ఇది దేని దేనికి వాడుకోవచ్చు? డైరెక్ట్గా తినేవచ్చా?
చపాతీ, పూరి, సమోసాలు వాటికి కూడా వాడుకోవచ్చు అనమాట.
ఓకే, చాలా thanks అమ్మా.
పప్పులు ఇవన్నీ తింటుంటాం కదా, వాటికి కూడా మనం చక్కగా సాస్ లాగా యూజ్ చేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
చూసారా, మనం ఆపేసేమో స్టవ్ దగ్గర పడిపోతుంది.
చల్లారేసరికి అలా గట్టి పడిపోద్ది,
చల్లారేటప్పటికి ఇది గట్టి పడుతుంది. చూసారా, ఆపినప్పటికి ఇప్పటికి ఎంత తేడా ఉందో,
చాలా చిక్కబడుతుంది.
చిక్కబడుతుంది. సో ఈ రెసిపీ మీకు నచ్చే ఉంటుంది,
చాలా అసలు నాకు తెలియని రెసిపీ. ఎక్కడ వేస్ట్ లేకుండా ఇంత మంచిగా వినియోగించుకుంటే ఆర్గానిక్లో ఏది కూడా మనం వేస్ట్ పోనివ్వకూడదు కదా.
వేస్ట్ అవ్వకుండా
ప్రతిదీ హెల్త్ బెనిఫిట్సే. దాన్ని ఈ విధంగా వాడుకోవచ్చు, స్టోర్ చేసుకోవచ్చు. ఆ ఫ్రూటింగ్ అయిపోయిన తర్వాత కూడా మనం ఆ ఫ్రూట్ని ఎంజాయ్ చేయొచ్చు అనేది మీ ద్వారా నేర్చుకున్నాను నేను.
అంతే. నేర్చుకోవడం ఏముంది, నాకు వచ్చింది మీకు చెప్పాను. మీ దగ్గర నేను పొనగంట కూర పచ్చడి నేర్చుకోలేదు అలాగనమాట.
అవును. ఓకే సార్, పండగ ఇప్పుడు పచ్చడి పెడతాను.
సో ఇక్కడ మనకి రెడీగా, ఓకేనా? సో ఇక్కడ మనకి రెడీగా బ్రెడ్ కూడా తెప్పించి పెట్టారు మన అక్క.
అంటే ఇంట్లో మేము ఎప్పుడు బ్రెడ్ వాడుతూ ఉంటాం. అది ఈ రోజు మీరు సడన్గా వచ్చేసరికి ఇలా ఉపయోగపడింది.
అంతే. చూసారా ఎంత గట్టిపడిందో చక్కగా.
నాకు ఈవినింగ్ స్నాక్స్ కింద అవేవేవో ఇచ్చే బదులు పిల్లలకి ఇలాంటివి ఇస్తే ఎంత హెల్దీ ఫుడ్ కదా.
ఫస్ట్ మీరు టేస్ట్ చేయండి ఎలా ఉంది.
గార్డెన్లో పళ్ళు కోసుకొని ఇలా జామ్ తయారు చేసుకొని ఇలాగ నచ్చిన మా చెల్లితో ఇలాగ నేను ఇవన్నీ చేసి చాలా అసలు తినకముందే అసలు నాకు నోరు ఊరేస్తుంది అనమాట. అసలు అంటే స్మెల్ ఫ్లేవర్ అలా వచ్చింది. సరే తినేసి చెప్తాను నేను.
బాగుందా?
పిక్కలు కూడా ఇబ్బందిగా లేవు, చక్కగా సరదా తినాలనిపించేస్తుంది తప్ప చేదు కానీ ఇబ్బంది కానీ పూసేయాలని కానీ అనిపించలేదు.
ఇబ్బంది ఉంది,
పిక్కలతో చేసుకోవడం చాలా చాలా బాగుంది. ఇలా జామ్ చేసుకోవడం కూడా బాగుంది. సూపర్,
టేస్ట్ బాగుంది కదా.
చాలా బాగుంది. ఫ్రెండ్స్, మీరు కూడా చక్కగా ట్రై చేయండి, పిల్లలకి ఇలాంటివన్నీ చేసి పెట్టండి. ఇంత హెల్దీ ఫుడ్ అనేది అసలు ఉందని నాకు తెలియదు, వీరి ద్వారా తెలుసుకున్నాను నేను. అయితే ఇది మాత్రం చాలా చాలా టేస్టీ ఉంది. ఈజీ ప్రాసెస్. పంచదార బదులు బెల్లం వాడుకోవచ్చు. పిక్కలు నచ్చకపోతే దాన్ని మనం మిక్సీ పట్టేసుకోవచ్చు చక్కగా.
మిక్సీ పట్టేసుకోవచ్చు.
చాలా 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 అసలు చెప్పాలంటే నేను ఫస్ట్ టైం ఇది నేను ఇలాగా దీన్ని ఇలా జామ్ చేసుకుని ఇలా తిన్నాం, చాలా నచ్చింది. కంపల్సరీగా పిల్లలందరికీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. బయట ఫుడ్లు మనం తగ్గించిన వాళ్ళం అవుతాం, వాళ్ళ హెల్త్ని కాపాడిన వాళ్ళం అవుతాం ఇలాంటివి చేసుకోవడం వల్ల. ఓకే అండి, చెప్ప
తినే మజాలో ఉన్నాం అనమాట, ఇద్దరం కూడా ఆస్వాదిస్తున్నాం.
అసలు తింటుంటే అసలు ఏం మాట్లాడాలో కూడా ఏం చెప్పాలో కూడా అర్థం అవడం లేదు. చాలా చాలా బాగుంది. నేను ఎన్నిసార్లు చెప్పినా కూడా తక్కువే.
పళ్ళు కోయడం, జామ్ చేయడం, తినడం కూడా అయిపోతుందండి. అంతా ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది మనకి, అంతే, అంతకుమించి ఏమీ లేదు.
అంతే అంతే. చాలా సరే చుట్టాలు వచ్చినప్పుడు కూడా హ్యాపీగా ఇలాగే మనం చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, నేను చెప్పేది ఒకటే, ఇప్పుడు నేను ఎప్పుడు నా వీడియోస్ అన్ని మీరు చూస్తున్నారు, గార్డెనింగ్ ఛానల్లో వంటల ఛానల్ ఏంటో అనుకోవచ్చు మీరు. అదేంటంటే మిద్దె మీద పంట ఇంట్లో వంట అనేది నా కాన్సెప్ట్ అండి. మిద్దె మీద పండింది నేను ఇలాంటి వెరైటీ రేర్ వెరైటీస్ అన్ని కూడా నేను మీకు చూపించాలనే ప్రయత్నమే నాదండి. మిగతా రెసిపీస్ నేను చెప్పను. ఒక మెడిసిన్ ప్లాంట్స్ అవ్వచ్చు, ఇలాగ మనకు తెలియని అవ్వచ్చు, నేను ఇలాగ చేసి నేను అప్లోడ్ చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, కొత్త వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మిగతా వాళ్ళకి షేర్ చేయండి, మిగతా గార్డెన్ షేర్ చేయండి. ఫ్యాషన్ ఫ్రూట్స్ని పిల్లలకు చేసి పెట్టండి.
పిల్లలకి చేసి పెట్టండి.
ఫ్యాషన్ ఫ్రూట్స్ ఎవరికి ఎక్కడ 1-2 వచ్చినా కూడా దాన్ని సద్వినియోగం చేసుకోండి. మంచి యాంటీ క్యాన్సర్ కూడా అనేది. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ నేను మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి. మాట్లాడండి.
అయితే మన ఫ్యామిలీ తరపు నుంచి అక్క ఎప్పటి నుంచో వెతుకుతున్న అడవి మామిడి మొక్క అయితే నేను గిఫ్ట్గా తెచ్చానండి. తను ఎప్పుడు వీడియోలో అని అంటున్నారు అనమాట, నాకు దొరకట్లేదు, ఎవరికైనా దొరికితే తండి అని. ఇది మా అన్నయ్యని పంపించి కడియం నుంచి రప్పించాను అనమాట తనకి గిఫ్ట్గా ఇవ్వడానికి.
Thanks అమ్మా, చాలా చాలా ఆనందంగా ఉంది. మొక్క కోసం నువ్వు వెతకని ప్లేస్ లేదు, వీడియోలో కూడా పెట్టేశాను ఎవరుంటే చెప్పండి చెప్పండి అని.
ప్లేస్ లేదు, చాలా
కానీ నా మనసు గ్రహించి నాకు ప్రియా ఈరోజు తెచ్చి ఇచ్చారు.
అడిగింది ఇస్తే ఇంకా చాలా బాగుంటది కదా, అందుకే తెప్పించాను.
చాలా చాలా సంతోషంగా ఉంది గిఫ్ట్ రావడం.
హ్యాపీయా?
చాలా అసలు హ్యాపీ చిన్న మాట అది. చాలా చాలా హ్యాపీగా ఉన్నాను నేను, ఏదో సాధించేశాను నేను. అది ప్రేమపూర్వకంగా ఇచ్చారు, మీ జ్ఞాపకం దీన్ని పెంచి పెద్ద చేసి నేను.
వేయండి అక్క చక్కగా, మన పిల్లల తరపుని మన పిల్లల పేరు చెప్పి వేసేయండి. okay.
Okay okay, thank you, thank you.
చూశారు కదా ఫ్రెండ్స్, మన ACH ప్రియా గారు మంచి రెసిపీ చేసి చూపించారు. ఆవిడకి వీడియో మన ఛానల్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు.